అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి వివిధ ప్రాంతాల నుండి వచ్చాం కాబట్టి కనీసం కొద్దిమంది మీ సలహాలు ఫర్దర్గా మనం ఏం చేయాలి, ఒకవేళ ఇది సక్సెస్ అంటే కలెక్టర్ ద్వారా పరిష్కారం కాకపోతే మనం ముందుకు ఏ విధంగా యాక్షన్ తీసుకో అంటే స్టెప్ ఫార్వర్డ్ అవ్వాలన్నది మీకు ఒక ఇంతమంది ఉన్నాం కాబట్టి ఒక్కొక్కరు ఒక్క నిమిషంలో.
Andhra Ooty News స్వాగతం.
అందరికీ నమస్కారం. నేను కాంగు శుభ, నేను వాల్మీకి అమ్మాయిని. ఉనికిని కోల్పోతున్న ఆదివాసీ అని చెప్పి బాబురావు నాయుడు గారు బుక్ రాశారు. సో లోపల చూస్తే ఆదివాసీ చాలా కమ్యూనిటీస్కి కామెంట్ చేస్తూ రాశారు. ఇప్పటికే ఆదివాసులంతా ఐకమత్యంగా లేక ఎన్నో కోల్పోతున్నాము, జీవో నెంబర్ త్రీ లాంటివి. అలాగే ఒక్కొక్క కమ్యూనిటీకి ఒక్కొక్క రకంగా కామెంట్స్ చేసి రాశారు ఈ బుక్లో. ఇలా గనక మనకు మనమే కించపరిచి మాట్లాడితే మనల్ని ఈ గడ్డ నుంచే దూరం చేసేస్తారు. మేము కూడా వంద సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి మేము ఇదే గడ్డ మీద పుట్టి బతుకుతున్నాము, పెరిగి బతుకుతున్నాము. సో మమ్మల్ని వేరు చేసి రాయడానికి ఎవరికి రైట్స్ లేదు. వాల్మీకిలు అందరూ కూడా ఎస్టీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళం. గిరిజనుల కోసం ఏది రాసినా కూడా ఒకటికి పది సార్లు ఆలోచన చేసి రాయాలని చెప్పి బాబురావు నాయుడు గారికి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే మా ఆదివాసీ కుటుంబాలందరికీ కూడా కామెంట్ చేస్తూ ఈ బుక్లో పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా వాల్మీకి కమ్యూనిటీని అయితే చాలా కించపరిచి రాశారు కాబట్టి ఈ పుస్తకాన్ని వెనక్కి తీసుకోవాలని కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. అలాగే కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాము. అక్కడ కనుక మాకు సరైన ఆన్సర్ దొరకకపోతే మేము లీగల్ గా కూడా ప్రొసీడ్ అవుతామని ఈరోజు చెప్పడం జరుగుతుంది.
నేను ఆదివాసీ వాల్మీకి సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు మేము పాడేరు మా కమ్యూనిటీ ఏకమత్తంగా ఇక్కడ వచ్చి ఉనికిని పోల్ కోల్పోతున్న ఆదివాసులు అన్న ఒక పుస్తకాన్ని రచించినటువంటి డాక్టర్ బాబురావు నాయుడు గారు ఆరో తారీఖున దాన్ని ఆవిష్కరించారు. బుక్కు టైటిల్ చూస్తే మన గిరిజనులందరూ ఒకసారి టైటిల్ చూసేసరికి అట్రాక్ట్ అయ్యే విధంగా ఉంది. కంపల్సరీ చదువుదాము, ఇదేదో గొప్పగా ఉంటుందని, ఉన్నతంగా ఉంటుందని అనుకున్నాము. కానీ దురదృష్టవశత్తు అది చాలా అభ్యంతరకరంగా, అవమానకంగా, ఇన్కరెక్ట్ ఫిగర్స్తో కూడుకున్న బుక్కుగా లోపల గుల్ల మాత్రమే ఉంది. ఆయన ఒక ఉన్నతాధికారి, అది ఆల్ ఇండియా సర్వీసెస్ నుండి రిటైర్ అయిన వ్యక్తిగా ఆయన అందరినీ కలుపుకొని అందరి సమ్మతితో ఉండే విషయాన్ని రాసి ఉంటే అది ఎంతో ఉన్నతంగా ఉండవలసింది. దాన్ని అలా కాకుండా ఆయన కొన్ని కులాలనే పర్టికులర్గా రాయడం, దీనికి ఉదాహరణ మొత్తం రాష్ట్రంలో ముప్పై నాలుగు తెగలుంటే అందులో నాలుగు తెగలనే తీసుకుని అందులో భగతా వాల్మీకుల్ని కంపేర్ చేసుకుని వచ్చారు. ఆ లోపల కూడా మనం చూస్తే కమ్యూనిటీ స్థితిగతులు చూసేసరికి ప్రధానంగా అన్ని తెగల గురించి రాస్తే అన్ని తెగల గురించి రాయాలి, కానీ అది కాక వదిలేసి ఆయన ఎంతసేపు భగతా లేకపోతే వాల్మీకు, వాల్మీకుల్ని కొంచెం నీచంగా చూడడం, అలాగే రా భగతాలని మేము రాజులు అన్నట్టుగా ఇంటర్ప్రిటేట్ చేసి చూపించడం అన్నది చాలా బాధాకరణం. మా వాల్మీకి కమ్యూనిటీ అంతా దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఆ ఖండనలో భాగంగానే వాళ్ళందరి సలహాలు సూచనలు తీసుకుని మేము ఈవేళ వచ్చి కలెక్టర్ గారికి మెమోరాండం సబ్మిట్ ఇచ్చి వెంటనే వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పడం కూడా జరిగింది. ఒకవేళ కలెక్టర్ గారు కానీ సరైన చర్యలు తీసుకోకపోతే మేము తదుపరి కార్యక్రమం మన అందరి సోదరులందరితో మళ్ళీ పెద్ద ఎలైట్ గ్రూప్ అందరితో మాట్లాడి లీగల్గా కూడా ప్రొసీడ్ అవ్వడానికి ముందుంటామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఏదేమైనా మేమంతా కలిసిమెలిసి ఎప్పుడో నుంచి అన్ని తెగలు ముప్పై నాలుగు తెగలు కూడా ఎప్పుడో ఎన్నో కలిసిమెలిసి ఇండిపెండెన్స్ ముందు కూడా కలిసిమెలిసి ఉన్నాము. కానీ ఆ దురదృష్టవశాత్తు ఇలాంటి కొంతమంది వల్ల మరి మాలో క్లాస్ స్ట్రగుల్ వచ్చి ఇబ్బందులు పడవలసిన పరిస్థితి వస్తుంది. అటువంటిది వారు మా మానుకొని దాన్ని వెంటనే రీకాల్ చేస్తే బాగుంటుంది అన్నది మా అభిప్రాయం. తప్పకుండా రీకాల్ చేయాలని మేము కోరుతున్నాము. ఇకపోతే మిగతా కమ్యూనిటీలు ముఖ్యంగా జనాభా లెక్కలకు వచ్చేసరికి ఐదు వందల నలభై ఆరు వాల్మీకులు ఉన్నారని సిక్స్టీ ఫోర్లో రాయడం చాలా బాధాకరణం. కారణం ఏంటంటే ఆయన సొంత ఊరు దట్ ఆయనకి సరౌండింగ్స్లో అడ్జసెంట్ టూ విలేజెస్ని కానీ తీసుకుంటే more than five forty six ఉంది. మరి ఏ బేసిస్ మీద ఏ సోర్సెస్ని తీసుకుని ఏ ప్రామాణికం తీసుకుని ఆయన మరి ఆ బుక్ని అంత తక్కువ చూపించి రాశారో మరి తెలియదు. కారణం నేను భావిస్తున్నది ఏమిటంటే జనాభాని తక్కువగా చూపించడం వల్ల ఇక్కడ ఒక అడ్వాంటేజ్ పొందాలని అనుకున్నారేమో అని నేను అనుకుంటున్నాను. అడ్వాంటేజ్ ఇన్ the sense ఇప్పుడు ఈరోజు అన్ని అధిష్టాన పార్టీ అధిష్టానాలు ఏం చూస్తున్నాయంటే జనాభా ఎక్కువ ఉన్న వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ జనాభా వాల్మీకులు తక్కువ ఉన్నారు అని అనేసరికి డెఫినెట్గా రేపు రాబోయే ఎలక్షన్స్లో కానీ ఇంకో ఎంపీటీసీలు కానీ లేకపోతే సర్పంచ్లు కానీ ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ వాల్మీకుల్ని సైట్ చేయడానికి కూడాను అవకాశం ఉండేటట్టుగా ఆయన భావనతో రాశారు. అది మాకు చాలా హర్ట్ చేసింది, మేము చాలా బాధపడుతున్నాము. సో ఇలాంటి జిమ్మిక్స్ విరమించాలని కోరుకుంటున్నాం. గత ఎలక్షన్స్ టైంలో కూడా ఒక సందర్భంలో ఒక పాంప్లెట్ రిలీజ్ చేశారు. ఆ పాంప్లెట్లో అసలు ఆ రోజుకి కేవలం ఇరవై రెండు వేలు వాల్మీకిలే ఉన్నారని ఒక బుక్, ఒక సర్కిల్ పాంప్లెట్ రిలీజ్ చేసి సర్క్యులేట్ చేశారు. అది కూడా చాలా దురదృష్టం. దానివల్ల ఏమైందంటే మీకు అందరికీ తెలుసు, వాల్మీకులు అంటే సీట్ ఇవ్వడమే కొంత పార్టీలన్నీ ఇగ్నోర్ చేసి, అంటే ఇవ్వడానికే డినై చేసి, కానీ మళ్ళీ మేము ట్రగుల్ చేస్తే అట్లీస్ట్ కొంతలో గుడ్డిలో మెల్లలాగా ఎంపీ సీటు ఒక వర్గం ఇచ్చారు, ఇంకొక తెలుగుదేశం కూడా ఎంపీ ఇచ్చారు. బట్ అది ఎంపీ మరి నేను ఇప్పుడు చెప్పకూడదు, మరి అది జెన్యూనా కాదా అన్నది డౌట్ఫుల్ తెలుగుదేశంలో ఇచ్చిన ఎంపీ గారు. సో అది కూడా ఇంకా మరి పరిశీలనలో ఉంది. పూర్తిగా జడ్జిమెంట్స్ గారు వచ్చే వరకు కానీ అది పూర్తి కాదు. ఈ విధంగా జరుగుతుంది కాబట్టి మాకు న్యాయం చేయాలి కలెక్టర్ ద్వారా, చేయకపోతే మేము లీగల్గా ప్రొసీడ్ అవుతామని ముఖంగా ప్రత్యేక ముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
ఆదివాసీ సంక్షేమ వాల్మీకి ఆదివాసీ సంక్షేమ సంస్థలో ప్రెసిడెంట్గా నేను ఉన్నాను. కానీ నేను ఆదివాసీలు మొత్తం కమ్యూనిటీ థర్టీ ఫోర్ తెగలున్నాయి, వాటన్నిటి మీద నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి రెండే రెండు ఇష్యూస్. ఈ అందరి జనాభా మీరు వేసి ఉండలేదు, ఒక్క నాలుగు కులాల కోసమే జనాభా మీరు రాశారు. అది మరి ఏ ఎందుకు ఏ విధంగా ఏ ప్రామాణికంగా తీసుకొని ఈ నాలుగే రాశారు, మిగతా వాళ్ళకి ఎందుకు ఒమిట్ చేశారు అనేది కంపల్సరిగా దాంట్లో లేఖం కాబట్టి అందరికీ సంబంధించిన సమాచారం కాదని భావిస్తున్నాం. సెకండ్ థింగ్ ఏమిటంటే దాంట్లో కూడా ప్రొవకేషన్ రిమార్క్స్ ఉన్నాయి. ఇప్పుడు వాడి employees uneducated youth, employees uneducated youth కోసం ఇప్పుడు జీవో నెంబర్ త్రీ వల్ల కొంత అన్యాయం జరిగింది. ట్రైబల్స్ వాళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళు ఈ మధ్యన చదువుకుని ఏదో ఉద్యోగాలు సంపాదించుకుందాం అనుకున్నారు. వాళ్ళకందరికీ ఇది చేరిందంటే ఇది డెఫినెట్గా అన్రెస్ట్ వస్తుంది, క్లాస్ స్ట్రగుల్ ఏర్పడుతుంది. ఈ దీనివల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం కావాలని తావిచ్చినటువంటి అవకాశం ఉంది. తర్వాత ఇప్పుడు మనం ఏం చేసామంటే ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్, ఎడ్యుకేటెడ్ పర్సన్గా అందరి దృష్టిలో పెట్టుకొని అన్ని విధాలుగా కూడా అందరికీ సమగ్రంగా అన్ని చట్టాలైతే కావచ్చు, లేదంటే వాళ్ళ ఇండివిజువాలిటీ కావచ్చు, ఏదైనా హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయాలి. దీనివల్ల ఒక కమ్యూనిటీ ఇంకో కమ్యూనిటీ వాళ్ళకి వీళ్ళకి చిచ్చు పెట్టే పరిస్థితులు ఉండకూడదు. ఇవన్నీ ఎప్పుడైతే జరిగిందో మళ్ళీ ఇక్కడ ఈ ట్రైబల్ ఏరియాలో పీస్ఫుల్గా ఉన్న ట్రైబల్ ఏరియాలో అన్రెస్ట్ రాకుండా ఉండాలి. That is main motto of the book అని అనుకుంటే అందులో ఆ కంటెంట్స్ లేవు, that is missing. So అందుచేత దీని కరెక్టివ్ యాక్షన్ ప్రభుత్వం చేస్తుందా, లేదా ఆథర్ చేస్తారా, లేదా పబ్లిషర్ చేస్తారా అనేది ఇది డిసైడ్ చేసి ప్రాపర్గా చేయకపోతే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యమైనటువంటి ఇష్యూస్.